హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. Morning five o'clock నుంచి మన రొటీన్ అనేది స్టార్ట్ చేద్దాం. హాయ్ హాయ్ హాయ్, మార్నింగ్ లేచానండి. Welcome, మన ఛానల్కి సుస్వాగతం. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లల స్కూల్ లంచ్ బాక్సులు, బిజీ హడావిడి, వాటితో పాటు మన పనులు కూడా ఎంతో ఫాస్ట్గా చేసుకుంటేనే టైం అనేది మనకి సెట్ అవుతుంది. అంటే టైం ప్రకారం కొన్ని పనులు అనేవి చేసుకోవటం వల్లే మనం దినచర్య అంటాం కదండి, డైలీ రొటీన్, అదైతే మాత్రం ఎప్పుడూ కూడా టైం టు టైం అయితే కొనసాగుతూ ఉంటుంది. సో వాటికి సంబంధించిన వీడియోసే కదండి మనం ఎక్కువగా అప్లోడ్ చేసుకుంటాం. వాటితో పాటు మన పూజ విధానాలు, ఇంట్లో మనం చేసుకునే పనులతో పాటు మనం ఇంటిని ఉంచుకునే శుభ్రంగా చేసుకునే పనులు, ఇవన్నీ కూడా మన ఛానల్లో చెప్పుకుంటున్నట్లే డైలీ వ్లాగ్లోకి అయితే వచ్చేసానండి. సో మార్నింగ్ డైలీ రొటీన్లోకి అయితే వెళ్ళిపోయే ముందర నాకు మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ నేను చేసుకునే పనుల్లో మొట్టమొదటిది అయితే బయట వాకిలి అనేది ముందుగా అయితే శుభ్రం చేసేసుకుని తడిబట్ట పెట్టుకుని ముగ్గు అనేది పెట్టుకున్న అలవాటండి. అందులో ఈరోజు మార్గశిర గురువారం, అంటే మార్గశిర లక్ష్యం వారం, అలాగే మొన్నటి వరకు కార్తీక మాసం, ప్రతిరోజు దీపారాధన. ఒక్క సంవత్సరంలో ఒక రెండు మూడు మాసాలనే కాదండి, ప్రతిరోజు కూడా వాకిలి అనేది చాలా చక్కగా ఇలా అయితే శుభ్రం చేసుకుంటే లక్ష్మి ప్రతిరోజు కూడా ప్రతి మాసంలో మనకి అడుగు పెడుతూనే ఉంటుంది కదండి. వాకిలి ఎప్పుడు కూడా చాలా చక్కగా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక ప్రతిసారి మా వాకిలి అనేది ఎలా ఉంటుంది అంటే, మాది అపార్ట్మెంట్ అయినా నేను ఏ విధంగా అయితే ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాను అనేవి చాలాసార్లు షేర్ చేశాను. చిన్న చిన్న మొక్కలే అయినా అంటే ప్లాస్టిక్వి కొన్ని, అలాగే ఎక్కువగా మనీ ప్లాంట్ మొక్కలు అనేవి పెంచుకుంటున్నానండి. ఎప్పుడు కూడా వీధి వాకిలు ఎక్కువగా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాను. అటు ఇటు చెప్పులు వే పడేయడం కానీ ఏది కూడా ఉంచనండి. ఎప్పుడు కూడా నీట్గా పెట్టేసుకుని ఫ్రంట్ సైడ్ కొద్దిగా ఉర్లిలో అయితే పువ్వులు అనేవి వేసుకుని ఇలా అయితే వాకిలిని ఉంచుకుంటాను. ఇక నెక్స్ట్ నేను చేసే పని, స్నానానికి ముందరే కొన్ని పనులు అనేవి ఖచ్చితంగా డైలీ అయితే చేస్తానండి. వాటిలో ఇల్లు అనేది ఎప్పుడు కూడా పాచి అంటే పాచి గుమ్మాలన్నీ తుడ కూడా తుడిచేసుకున్నాం. ఇంకా ఇంటి లోపల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి కదండి, అందుకే స్నానానికి ముందరే గదులన్నీ ఊడ్చేసుకుంటాను. ఇలా అందరికీ కూడా కుదరకపోవచ్చు కాబట్టి వీలైనంతగా కుదిరిన వాళ్ళు ఎవరైనా కూడా అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత దీపారాధన చేసే ప్రదేశం అంటే మన పూజా రూమ్ని ఎలాగా శుభ్రం చేసుకుంటాం, దానికన్నా ముందర మీకు ఇంకా కుదిరితే అంటే వంట చేసుకునే ప్రదేశం, kitchen, అలాగే ఇంకా దానికి రిలేటెడ్గా ఏదైనా ఒకటి రెండు గదులు ఉంటే ఊడ్చేసుకోండి సమయం సరిపోతే. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా kitchen హాల్ అయినా కూడా ఊడ్చేసుకున్నాం అనుకోండి, పాచిగతులు అనేవి అస్సలు లేకుండా చాలా చక్కగా అయితే పనులు అలాగే పూజలు కూడా ప్రారంభించుకోవచ్చు. ఇంకా మా ఇంటి కృష్ణయ్య బాల్కనీ మీ అందరికీ కూడా తెలిసిందే కదండి, ఇంకా చీకటిగానే ఉంది, అంటే వెలుతురు రావడానికి ఐదే కదండి అయింది, అందుకని వెలుతురు రావడానికి చాలా టైం అయితే పడుతుంది. అందులోనూ మనకి వింటర్ సీజన్ కాబట్టి చాలా సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ దాటితే కానీ వెలుతురు అనేది రావట్లేదండి. ఇంకా మా కృష్ణయ్య బాల్కనీలోని ఒక్కసారైనా కూడా వచ్చి తులసమ్మ వారికి, అలాగే అంటే పచ్చడి చెట్లని ముఖ్యంగా తులసమ్మని, ఆ పక్కన కృష్ణయ్యని ఎన్నో ఏళ్ల నుంచి అలవాటైతే అయిపోయిందండి ఇలా చూసుకోవటం. మనసు కూడా చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉంటుంది. అంటే నేను ముంద ముందర కొన్ని పనులు అనేవి, అంటే స్నానానికి ముందర చే చేసుకోవాల్సిన పనులన్నీ కూడా చేసేసుకుని ఒకసారి అలా బాల్కనీలోకి వచ్చి మన కళ్ళకి ఇలాంటి పచ్చటి మొక్కల్ని చూస్తూ ఉంటే చాలా మనసు అనేది తృప్తిగా, అది కాకుండా నాకు ఉత్సాహం అనేది కూడా పెరుగుతూ ఉంటుందండి. అందుకే ఇంట్లో ఒక్క చిన్న మొక్క అయినా కూడా, చివరికి తులసి మొక్క అయినా పెంచుకొని మనం కానీ ఉంచుకుంటే అటు మనకి తులసమ్మ అనేది ఎంత ప్రాధాన్యమో ఇంట్లో మనందరికీ తెలుసు. దాంతోపాటుగా మనకి ఉండే ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే ఇలాంటి మానసిక సమస్యలు కానీ ఏమున్నా కూడా ఇలాంటి ప్రదేశంలో ఒక రెండు నిమిషాలు పెట్టు గడిపినా ఇంకా మనకి ఉత్సాహం అనేది ఆటోమేటిక్గా పరుగులు పెడుతుంది. పదండి, ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఎంత మనం ఇలాగా ఉండాలనుకున్న బాక్సులు అనేవి వెనకాతల లంచ్ టైం అనేది పిల్లలకి school times, college times, office times అనేవి మనల్ని పరుగులు పెట్టిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇదిగోండి, స్నానానికి ముందర చేసే పనులు పనులు అంటూ ఉంటాను కదా, వాటిలో కొన్ని అయితే చేసుకున్నాను. అంటే క్లీనింగ్ సంబంధించినవి. ఇక ఎక్కువగా మాసిన బట్టలు అనేవి ఉంటాయి కదండి, వాటిని అయితే మిషన్లో అయితే వేసేసి లిక్విడ్ అయితే పెట్టి ఆన్ చేసేసి స్నానానికి అయితే వెళ్ళి వచ్చేసానండి. హాయ్ అండి, ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఇప్పుడు దీపారాధన చేసుకుని పూజ అది చేసుకుని పిల్లలకి లంచ్ బాక్స్ అనేది ఇవ్వాలి. ఇక అన్నిటికంటే ముందర నేను స్నానం చేసి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉండే ఈ వెంకటేశ్వర స్వామి చాంటింగ్ అనేది ఆన్ చేస్తానని చాలాసార్లు చెప్పాను కదండి మన వీడియోస్లో. నాకు ఇది ఆన్ చేసిన తర్వాతే ఒక రకమైన, అంటే ఇందాక చెప్పాను కదండి, కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ చీకట్లో, ఆ మంచులో, ఆ చల్లటి ప్రదేశంలో ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంటి లోపల ఫ్రెష్గా ఉంది కదండి, ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాం. ఇక హాయిగా ఈ చాంటింగ్ అనేది ఆన్ చేసేసుకుంటాను. ఇది ఆన్ చేసిన తర్వాత ఈ సౌండ్కి, అంటే దీంట్లో నేను మీకు సౌండ్ అనేది వినిపించట్లేదు, ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్స్ అవి వస్తాయి కదండి, అందుకనే వీటిలో అయితే రకరకాల చాంటింగ్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇలా చాంటింగ్ వింటూ ఇల్లంతా కూడా చాలా ఆహ్లాదంగా అయితే ఉంచుకుంటానండి. ఒక్కొక్కసారి ఈ చాంటింగ్ సౌండ్ వల్లే మా పిల్లలకి అలాగే మా వారికి కూడా మెలకువ వస్తూ ఉంటుంది. లేదంటే నేను వెళ్ళి వాళ్ళని ఇప్పుడు లేపుతాను. నా చిన్న చిన్న పనులు, వంటకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకుని నెమ్మదిగా వాళ్ళని అయితే సిక్స్ దాటిన తర్వాత సిక్స్ టు సిక్స్ థర్టీ మధ్యన ఒక్కొక్కరిని అయితే లేపితే వాళ్ళంతా వాళ్ళు లేచి ఇంకా వాళ్ళ పనులు, వాళ్ళ బిజీ, వాళ్ళ రొటీన్ చేసుకునే లోపు నా రొటీన్లోకి అయితే నేను వెళ్తున్నాను. సో పదండి, ఇంకా ఇల్లంతా కూడా చాలా ఆహ్లాదంగా ఉంది కదా.
కిచెన్లోకి అడుగుపెట్టే ముందర దీపారాధన అనేది చేసుకుందామండి. స్నానం అయితే చేసి వచ్చాను కదా, చక్కగా బొట్టు అది పెట్టుకుని. ఇంకా ఈరోజు అందులోనూ ప్రత్యేకించి చెప్పుకున్నాం మార్గశిర లక్ష్మీవారం. అందులోనూ మాది నేటివ్ వైజాగ్ అండి. అందుకని వైజాగ్లో మీ అందరికీ అదే విశాఖపట్నంలో కొలువు తీరిన మార్గశిర మహాలక్ష్మి అమ్మవారు కనక మహాలక్ష్మీదేవి పూజలు సంబరాలు చాలా బాగా జరుగుతాయి. మా చిన్నతనం నుంచి అయితే మార్గశిర లక్ష్మీవారం సంబరాల కోసం అంటే ప్రత్యేకించి గురువారం నాడు బొమ్మలు అమ్ముతారు. అక్కడ అన్ని రకాల వస్తువులు అమ్మని లేదండి, జాతరలా జరుగుతూ ఉంటుంది. అమ్మవారికి అభిషేకాలు, పాల ప్యాకెట్లు పోయటాలు, కొబ్బరికాయలు కొట్టడాలు, సొంతంగా అమ్మవారిని మనం స్పర్శించి అంటే ముట్టుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు. మీ అందరికీ తెలిసిందే కదండి కనక మహాలక్ష్మి అమ్మవారి ప్రత్యేకత. అలాంటి కనక మహాలక్ష్మి అమ్మవారిని మార్గశిర మాసంలో ప్రత్యేకించి కొలుస్తూ ఉంటాం. ఇంకా ఉద్యోగరీత్యా ఇంట్లో అంటే ఇండ్లు కొనుక్కుని ఇలాగ హైదరాబాద్లో ఉండిపోవటం వల్ల అమ్మవారిని సొంత ఊరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతిసారి అయితే దర్శనము అలాగే అభిషేకము అన్నీ కూడా చేసుకుంటామండి. ఇంకా ఈరోజు మార్గశిర లక్ష్మీవారం గురించి చెప్పుకుంటున్నాం కదా, అందుకనే వెనకాల బాక్సుల బిజీ హడావిడి అన్నీ ఎంత ఉన్నా కూడా అమ్మవారి దగ్గర ఒక పది నిమిషాలైనా కూర్చుని అష్టోత్తరం చేసుకోవటం అనేది ప్రతి లక్ష్మీవారం చేసుకునే పని కదండి. అందుకనే ఈరోజు ఇదిగోండి మార్గశిర గురువారం కదా, అమ్మవారికి ఆ పువ్వులు అవి పెట్టుకుని ప్రతిరోజు చెప్తూ ఉంటాను నేను పంచోపచార పూజ చేసేసుకుంటూ ఉంటానండి అని. అలాగే ఈరోజు కూడా ఆ పంచోపచార పూజ అంటే పువ్వులు పెట్టాను, ధూపం వేశాను, దీపం పెట్టాను. ఇక అమ్మవారికి అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఆ మార్గశిర లక్ష్మీవారం కనక మహాలక్ష్మి స్తోత్రాన్ని చదువుకుంటూ ఇలాగ కుంకుమ పూజను అయితే చేసేసుకున్నానండి. ఇలా అమ్మవారికి పూజ అంతా అయిపోయింది. ధూపం వేశాను, ఆవునే దీపం పెట్టుకున్నాను, పువ్వులతో అయితే పూజ చేసుకుని కుంకుమ అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. చేసుకుని పండ్లతో అయితే నైవేద్యం పెట్టుకున్నాను. పాలు అవి కాచి నైవేద్యం పెడతాను. ఇది ప్రతిసారి కూడా షేర్ చేస్తాను కదండి ఈ మాటని. ఇలా పొద్దున్నే పూజ చేసుకోవటం వల్ల కూడా మన మానసిక ప్రశాంతత అనేది అనుభవిస్తేనే తెలుస్తుందండి. ఇలా మనం కానీ మార్నింగ్ లేచిన తర్వాత ప్రతిసారి మన వీడియోస్లో చెప్తూనే ఉంటాం, మనం కొద్దిగా ఒక గంట ముందర లేచి మాత్రం పనులన్నీ చేసేసుకుని, అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆ కార్తీక మాసం, మార్గశిర మాసం, ఇంక తర్వాత సంక్రాంతి, వరుసగా ఇలా వచ్చే పండగల రోజులనే కాదండి, ప్రతిరోజు కూడా మనం మన టైముని ఇలా కానీ టైం మెయింటైన్ చేసుకుంటే ప్రతిరోజు మనకి కార్తీక మాసమే, ప్రతిరోజు కూడా మార్గశిర మాసమేనండి. ఒక్క ఆ మాసాల్లోనే చెయ్యాలని లేదు, ఏ రోజు చేసుకున్నా కూడా మనకి ఆ అమ్మవారు చక్కగా అనుగ్రహిస్తుంది. ఇక మా ఇంటి మహాలక్ష్మి అయిన తులసి కోటలో అయితే ఇలా అయితే అమ్మవారికి పువ్వులు అవి పెట్టేసుకున్నానండి. తులసి పూజ కూడా చేసేసుకున్నాను. ప్రత్యేకించి శుక్రవారాలు ఇదివరకైతే తులసి పూజ చేసుకునేదాన్నండి. ఇప్పుడు కొద్దిగా సమయము సరిపోవట్లేదు, నిజంగానే ఆరోగ్యం కూడా సహకరించట్లేదు. అంటే ఇదివరకు చేసుకున్న రోజులకి ఇప్పటి రోజులకి కూడా ఆ మార్పు అనేది నెమ్మదిగా అయితే వస్తూ ఉంటుంది కదండి. అయినా కూడా మనం ఏది కూడా మానాల్సిన అవసరం లేదండి. భగవన్ నామ స్మరణ అనేదే ముఖ్యం మనకి. కూర్చుని గంట సేపు పూజ చేసాము, రెండు గంటల సేపు పూజ చేసాం, అలంకరణలతో పూజ చేసాం, ఇవన్నీ కాదు కదండి. మనసు అనేది అక్కడ పెట్టుకుని చేసామా లేదా అనేదే మనకి ముఖ్యంగా అమ్మవారిని మనకి చూసేది, అనుగ్రహించేది కూడా. కాబట్టి భక్తితో పొద్దున్నే లేచి ఇలా ఇంటి పనంతా చేసుకుని, దీపారాధన చేసుకుని, చేసుకోవాల్సిన రెండు మూడు ఉపచారాలు చేసుకుని, అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని ఇలా కానీ మనం చేసుకుంటే చాలా చక్కగా మనసు ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇక తర్వాత పూజలు అంటారా, అవన్నీ కూడా అందరినీ పంపించాక చదువుకోవాలన్నా అష్టోత్తరాలు చేసుకోవాలన్నా అన్నీ మన ఇష్టం. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన కొద్దిపాటి ఆ ప్రసాదాన్ని అయితే కళ్ళగద్దుకుని నోట్లో అయితే వేసేసుకున్నానండి. వేసుకున్నాయి టీవీని అయితే ఆన్ చేశాను. ప్రతి ఈ మార్గశిర మాసం అంతా కూడా భక్తి టీవీలో మనకి ఇలాగా సాక్షాత్తు అదిగోండి విశాఖపట్నం నుంచి మనకి లైవ్ అనేది వస్తూనే ఉంటుంది కదా. అమ్మవారి స్తోత్రాలు, అలాగే అమ్మవారికి వెనక సంబంధించిన పాటలు ఎంత హాయిగా ఉంటుందండి వినసొంపుగా. సగం బూస్ట్ అనేది మనకి ఎనర్జీ ఇక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. అందులోనూ పొద్దున్నే తెలతెలవారుతుంది, చలికాలం, మంచు కురుస్తున్నట్టుగా ఉంటుంది. అలాంటి సమయంలో ఇల్లంతా కూడా ఇలా శుభ్రం చేసేసుకుని ఈ మార్గశిర మాసము, అలాగే ఇంకా ముందు ముందు చెప్పుకున్నట్టు ఏ మాసమైనా కూడా మనకి ఎంట్రన్స్ నుంచి మన ఇల్లంతా కూడా చాలా ఆహ్లాదంగా లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ఇల్లంతా కళకళలాడుతూ చాలా చక్కగా ఇంటి ఇల్లాలు కూడా ఇలా స్నానం చేసి కాస్త దీపారాధన చేసుకుని ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని మనం పనిలోకి దిగాము అంటే ఇంటి వాతావరణమే కాదండి, ఇంటి ఆరోగ్యము, ఇంటి పరిస్థితి అంతా కూడా చాలా చక్కగా పాజిటివ్గా అయితే ఉంటుందండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే మనం ఎన్ని చేసుకున్నా స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు రొటీన్లో ఉండే పనుల్లో అతి ముఖ్యమైనది చెప్పాలి అంటే పిల్లలకి టైంకి, శ్రీవారికి ఆఫీస్కి టైంకి మనం పంపించడం మన బాధ్యత. ఇంకా ఆ బాధ్యతతో కూడిన పనుల్లో అయితే దిగిపోదామండి. కుక్కర్ పెట్టేశాను, పాలు పెట్టాను. ఇక డికాషన్ కోసం అయితే హాట్ వాటర్ని అయితే ఇలాగా బాయిల్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఐటమ్స్ అయితే ఇదిగోండి, మీకు అర్థమై ఉంటుంది. టమాటా పప్పు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
వాటి కోసం ముందుగా క్లీనింగ్ కోసం టమాటాలు, అలాగే అంటే నాకు ఇది అలవాటండి. మార్నింగ్ లేచిన తర్వాత ఏదైనా కదా, అంటే కూరలు ఈరోజు అంటే పప్పు కాబట్టి అప్పటికప్పుడు కట్ చేస్తున్నా. కూరలన్నీ కూడా నేను మార్నింగే ఫ్రెష్గా అయితే ఇలా కడుక్కుని కట్ చేస్తానండి. ఇంకా పప్పు కోసం హడావిడి పడకుండా వాటికి సంబంధించిన పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా ఓ చోటే క్లీన్ చేసుకుని సిద్ధం చేసుకుని రెడీ పెట్టుకున్నాను. ఇక చిన్న కుక్కర్లో అయితే పప్పు అనేది పెట్టానండి. ఇక్కడ ఒక చిన్న టిప్పు నేను ఏం చేసుకునేది అంటే మీకు ఇక్కడ షేర్ చేస్తానండి. అంటే చాలామందికి తెలిసే ఉన్నా తెలియని వాళ్ళకైతే నేనైతే మనం ఒక్కొక్కసారి పప్పుని ఇలా కుక్కర్లో పెట్టేటప్పుడు మనకి వాటర్ అనేది చిందిపోయి కిచెన్లోని గ్యాస్ గట్టు ముఖ్యంగా కౌంటర్ టాప్ కింద అంటే స్టవ్ కిందన కౌంటర్ టాప్ అంతా కూడా పప్పు అది ఇలా ఉడికి పైకి రావడం వల్ల ఆ వాటర్ అంతా కూడా జిగురుగా కింద దిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా మన బర్నర్ల చుట్టూ కూడా ఆ పప్పు ఉడికినప్పుడు ఆ వాటర్ అంతా కూడా ఇదిగోండి ఇలా చింది పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇలాగా ప్రెషర్ వస్తుంది అన్నప్పుడే, అంటే ఇలా చిందుతుంది కుక్కరు అనుకునే వాళ్ళకి ఒక చిన్న టిప్పు కింద అనేది ఇది యూస్ చేసుకోవచ్చండి. మన దగ్గర పేపర్ నాప్కిన్స్ ఉంటాయి కదండి, టిష్యూ పేపర్స్, వాటిని చిన్న విజిల్ ఉన్న ప్లేస్లో చిన్న రౌండ్గా కట్ చేసుకుని దాని మీద అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, అస్సలు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, విజిల్ వస్తున్నా కూడా మనకి అసలు చిందదండి. ఏ డ్రాప్ కూడా మనకి స్టవ్ మీద అనేది పడదు. ఇంకా వాటర్ కిందకి వెళ్ళే పనే లేదండి మనకి. అంటే మనకి స్టవ్ కింద కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. నేనైతే ఈ టిప్ని ఎప్పుడైనా ప్రెషర్ కుక్కర్ తంతున్న అంటే విజిల్స్ అనేవి ఇలాగా పైకి వాటర్ అనేది తంతున్నప్పుడు నేనైతే అలా పెట్టేసుకుంటాను. సో మీకు కూడా ఈ టిప్ బాగుంటుందేమో తెలుస్తుంది అని షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇక నేను చేసే టమాటా పప్పు ప్రాసెస్ అనేది చాలాసార్లు నేను మీకు వీడియోలో షేర్ చేశాను. ఇక ఈరోజు వీడియోలో కూడా ఒక్కసారి చూసేద్దామండి. ముందర నేను ఇందాకడ కొద్దిగా చింతపండు అనేది నానబెట్టుకున్నాను కదండి వాటర్లో. అందులో అది నానిన తర్వాత చింతపండు పులుసుని పిసికేసి ఇది కొద్దిగా కట్ చేసుకున్న టమాటాలను అయితే ఆ చింతపండు పులుసులో అయితే వేసేసి అలా వదిలేసి ఉడకబెట్టానండి. కొద్దిగా అయితే బాగా పిసుకుతాను, ఎందుకంటే మనం పిసికిన తర్వాత ఏదైనా గట్టి టమాటాలు లాంటివి ఏదైనా ముక్కలు ఉండిపోతాయండి. ఎక్కువగా మీరు లోకల్ టమాటాలు వేసుకుంటేనే బాగుంటుందండి. హైబ్రిడ్ పప్పు అంటే హైబ్రిడ్ టమాటాల పప్పు అనేది అంత బాగోదు. నా ప్రాసెస్ అయితే ఇలా విడిగానే చేస్తానండి పప్పు అనేది. ఇక వాటిలో అయితే పిడిచేసి శుభ్రంగా ఉప్పు, పసుపు, నేను పచ్చిమిర్చి వేసినా కూడా కొద్దిగా కారం అదేనండి రెడ్ మిర్చి అనేది అయితే వేస్తాను, చిల్లీ పౌడరు వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకుని ఒకసారి మూత అనేది కొద్దిగా గ్యాప్ ఉంచుకుని అయితే పెడతానండి. మళ్ళీ పొంగిపోయి స్టవ్ అంతా పాడవకుండా గ్యాప్ అనేది ఉంచి పెడితే మనకి చక్కగా అయితే ఉడుకుతుంది. ఇక ఇందాక చూపించాను కదండి ప్రెషర్ కుక్కరు వస్తున్నా మనకి పప్పు ఉడకదేమో అని టెన్షన్ నాకు ఎప్పుడూ ఉండదండి. మీకు ఒక్కసారి నేను గరిటెతో అయితే కలిపి చూపిస్తున్నాను అన్ని వైపులా. పప్పు అనేది చూసారా ఎంత మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇందులో ఏది వేయాల్సిన అవసరం లేదని. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కొద్దిగా ఒక స్పూన్లో ఆయిల్ అయితే వేసుకోండి, కానీ ఆ సోడా లాంటివి మాత్రం వేయకండి, మంచివి కావు. చక్కగా ఆయిల్ వేసుకున్నా కూడా మెత్తగా అయితే ఉడికిపోతుంది. నాకైతే చూసారా ఇలా అయితే ఉడికింది. ఇక మీరు అనుకోవచ్చు ఇందా టిష్యూ పేపర్ పెట్టింది కదా అదంతా కూడా అంటుకుపోయి అది వదలదు, అసహ్యంగా తయారవుతుందేమో కుక్కర్ అని కూడా మీకు డౌట్ రాకుండా ఇక్కడే చూపించేస్తున్నానండి.
మీకు వెంటనే ఇలాగా ఆ వాటర్ కింద పెట్టేస్తే హ్యాపీగా అయితే వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఏమైనా మీకు ఇంకా డౌట్ ఉంటే మాత్రం ఒక నిమిషం అలా వాటర్లో తడిపి పక్కన పెట్టుకున్నారనుకోండి, పని అయ్యేలోపు అదంతా కూడా చాలా నీట్గా అయితే అయిపోతుందండి. అలాగే విజిల్కి కూడా ఏమీ అంటుకోదు, పప్పు అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. కానీ మీకు తర్వాత ఒకసారి నేను ఆ కుక్కర్ మూత తోమిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి లాస్ట్లో. ఇక ఈరోజు మన లంచ్ బాక్స్లోకి అయితే ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు అనేది చూసారా ఎంత బాగా అయితే వచ్చిందో. దాంతోపాటు ఎలాగూ టమాటా రసం అనేది ఉంది కాబట్టి టమాటా రసంతో తో ఆ రసం అంటే అదేనండి టమాటా చారు పెట్టేశానండి. అంటే టమాటాలు అయితే ఉన్నాయి కాబట్టి అచ్చంగా టమాటాలుతో ఎక్కువగా రసం ఉండేటట్టుగా టమాటా రసం అనేది పెట్టేశాను. ఇక అందరికీ లంచ్ బాక్స్ కట్టి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని మొక్కలు అంటే ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సేనండి. వాటన్నిటినీ కూడా ఇలాగా మట్టి అనేది వేసి, అంటే నేను చాలాసార్లు మా ఇంట్లో ఉండే ఇండోర్ ప్లాంట్స్ని కూడా షేర్ చేశాను. కొద్దిగా ఎన్ని రోజులు మనం మెయింటైన్ చేసినా ఇండోర్ ప్లాంట్లు అనేవి అప్పుడప్పుడు అడపాదడప ఎండలో అయితే మాత్రం ఒక్కొక్కసారి పెడుతూ ఉండాలండి. పెడితే కొన్ని నెలలు అనేవి మనకి బాగానే వస్తాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా కూడా వడలిపోయినట్టు అనిపిస్తే ఇలాంటివి ఫ్రెష్గా అయితే ప్లాంట్స్ తెచ్చుకుని నాకు పెట్టుకోవడం అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. నేను చాలాసార్లు మా ఇంట్లో అన్నిటినీ కూడా షేర్ చేశాను. ఎక్కువగా మనకి గ్రీనరీగా ఉంటే మాత్రం అంటే అలా అని డబ్బులు పోసుకుని అందరూ కూడా కొనగలరా అని కూడా మీరు అనుకోవచ్చు. ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళది కదండి. ఒక ఇలా అంతసేపు ఇలాంటి ఇండోర్ ప్లాంట్సే అవసరం లేదండి. మన ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుకున్న పచ్చగా చక్కగా అయితే గుబురుగా పెరుగుతుంది. అలాంటి ప్లాంట్స్ని అయితే చక్కగా అయితే నేను ఇలా వేసుకుని ఎక్కడ పెట్టుకున్నాను అనేది కూడా చూపిస్తాను. అంతకన్నా ముందర పని అంతా అయిపోయిందండి. పిల్లల్ని పంపించేశాను, మావారిని పంపించేశాను. ఇంకా మెయిన్ చేసుకోవాల్సిన పనులు అన్నింటిలోకి మనకి మార్నింగే బాచిగదులు ఊడ్చుకోవడం కానీ, అలాగే వాషింగ్ మిషన్ వేశాను కదా, ఇంకా బట్టలు అయితే మాత్రం ఒక్కటి ఉన్నాయండి ఆరేయాల్సినవి. అన్ని పనులు అయిపోయాయి, ఆ క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. ఒకసారి అందరూ వెళ్ళాక గదులు అనేవి చాలా ఆహ్లాదంగా ఎంతో పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. మన ఇల్లు అనేది మనకి చూసుకోవటానికి కూడా కళ్ళకి చాలా బాగుండాలి కదండి. ఒక్క ఇందాక చెప్పుకున్నట్టుగా పచ్చగా ఏ ప్లాంట్ కనిపించినా మనం ఇంట్లో ఎంతో కష్టపడి పొద్దున్న ఐదు గంటలకు లేచి శ్రమపడి హడావిడి పడి ముఖ్యంగా పిల్లల్ని అందరినీ కూడా పంపిస్తూ మనం కూడా మన శరీరం కూడా కొద్దిగా అలసిపోతుంది. అలాంటి అలసిపోయిన శరీరానికి కొద్దిగా రిలాక్స్ ఇచ్చేది మన ఇల్లేనండి. మన ఇల్లే మనకి ఒక బహుమతి కదండి. మన ఇంట్లో మనం చేసుకునే పనులు, మనం పెట్టుకునే విధానం, మనం ఏర్పాటు చేసుకున్న కొన్ని ఇలాంటి చిన్న చిన్న వస్తువులు, అలాగే ఇందాక చెప్పుకునే విధంగా పచ్చటి చెట్లు ఏవైనా కూడా, అంటే ఒక నాకు నాకు ఇట్లా ఉంచుకోవడం ఇష్టం కాబట్టి మా ఇల్లు అనేది కొద్దిగా పచ్చగా ఉండాలని నేను ఇలా ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకున్నాను. మీకు ఏది నచ్చితే, అందరికీ ఏదో ఒక కళాత్మకం అనేది ఉంటూనే ఉంటుంది కదండి. ఇదిగోండి ఇందాడ ప్లాంట్స్ అనేవి వేసాం కదా, వాటిని అయితే ఇలా ప్రతిసారి మీకు షేర్ చేస్తూనే ఉంటాను. స్టాండ్ అనేది సోఫా పక్కన ఇలా పెట్టి వాటి పక్కన అలాగే చిన్న చిన్న అక్కడక్కడ కూడా మనీ ప్లాంట్స్ అనేవి పెంచుతున్నాను. ఇదిగోండి ఇందాక దీపారాధన చేసుకున్న దీపం అన్నీ కొండెక్కిన ఒక దీపం మాత్రం చక్కగా అమ్మవారి ముందు మాత్రం అలా వెలుగుతూనే ఉందండి. ఎంత హాయిగా ఉంటుందండి మన ఇల్లు ఇలా చూసుకుంటే, మనకే రిలాక్స్ అయిపోవచ్చండి చేసిన పని అంతటికి. ఆగండి ఆగండి, మరి చెప్పాను కదా ఇందాక పొంగిపోయిన కుక్కరు ఎలా ఉంది అని చెప్పి చూపిస్తాను. ఇదిగోండి, ఏం లేదండి, నేను వాటర్ కింద పెట్టింది సేపటికే ఆల్మోస్ట్ పోయింది కదా. ఒక్కసారి మనం చేసే సోప్తో కానీ లిక్విడ్తో కానీ ఇట్లా అనేసాము అంటే చాలా నీట్గా అయితే అయిపోతాయండి. ఇక్కడ ఎండ వస్తుంది కాబట్టి ఇక్కడ పెట్టేశాను సామాన్లు. అలాగే ఇత్తడి గిన్నె అది కూడా చూశారు కదా, చాలా నీట్గా అయితే తోమేసి మళ్ళీ యాజ్ టీజ్గా నా పని అనేది రొటీన్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. మీ అందరికీ ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అందరూ కూడా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందరికి వచ్చేస్తాను. బాయ్ అండి అందరికీ.